నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. జాఫ్నా చేరుకున్నామని చెప్పాను కదండి. అయితే జాఫ్నాకి రావటానికి ముందు దారిలో ఉన్న ఆలయాలన్నీ చూసుకుంటూ వచ్చాం కదా. అయితే ముఖ్యంగా అనురాధాపురం గురించి మీకు చెప్పడం మర్చిపోయాను, అందుకే ఈ వీడియోలో ముందుగా అందిస్తున్నాను. శ్రీలంకలో అనురాధాపురం ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశం. ఒకప్పుడైతే శ్రీలంకకు రాజధానిగా ఉండేదని చెప్పేవారు. సుమారుగా పదమూడు వందల సంవత్సరాల పాటు సింహళీయులు పరిపాలించారట. ఇప్పటికీ కూడా ఆ ఆనవాళ్లు మనకి కనిపిస్తూ ఉంటాయి. అనురాధాపురంలో ఎక్కువగా సింహళీయులే మనకి కనిపిస్తారు, తమిళులు తక్కువగానే ఉంటారు. గ్రా అంటే సిటీ కూడా చాలా బాగుంటుందండి. సిటీకి రావటానికి ముందు చిన్న చిన్న పల్లెటూళ్ళ నుంచి వస్తాము. పచ్చని చెట్లతోటి చాలా బాగా అనిపిస్తుంది. అంటే మేము వస్తున్నప్పుడు కనిపించలేదు కానీ సాధారణంగా అయితే రోడ్డు అటు ఇటు దాటుతూ ఏనుగులు కూడా వెడుతూ ఉంటాయటండి, చూస్తారట చాలామంది, కానీ మాకు కనిపించలేదు అనుకోండి. ఇక అనురాధాపురం విషయానికి వస్తే ఏంటంటే ఇక్కడ ఎక్కువగా బుద్ధుడికి సంబంధించిన స్తూపాలు, ఆలయాలు ఇవన్నీ ఉంటాయి. దేశ విదేశాల నుంచి కూడా బౌద్ధులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ తర్వాత బుద్ధుడికి జ్ఞానోదయం పొందిన బోధి చెట్టు ఇక్కడ ఉందని చెప్తారు. అయితే మేము అది చూడలేకపోయామండి. అయితే బౌద్ధ ఆలయం ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే అతిపెద్ద స్తూపం. ఇది ప్రపంచంలోనే మూడవ ఎత్తైన నిర్మాణంగా చెప్తారు. జేతవన రామయం అని అంటారు. వచ్చిన వారు ఖచ్చితంగా ఇది చూడటానికి వస్తారండి. ఇలా టూర్స్ కాకుండా మీరు మామూలుగా వెళ్ళి చూడాలి అని అనుకుంటే మాత్రం మనం ఇప్పుడు ఫ్లైట్ నిగాంబోలో దిగుతాం కదండి, కొలంబో సిటీకి దగ్గరలో. అక్కడి నుంచి మీరు వెహికల్ మాట్లాడుకుని ఇవన్నీ చూడొచ్చు. అంటే ఫోర్ అవర్స్లోనే వెళ్ళిపోతారు. అంటే ఎక్కువగా విలేజెస్ నుంచి పచ్చని పొలాలు, ఫారెస్ట్లోంచి అలా వెళ్తుంది రూటు. అంటే నేచర్ని ఇష్టపడే వాళ్ళకి శ్రీలంక బాగా నచ్చుతుంది. మీరు కూడా చూసేయండి బౌద్ధాలయం ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో. ఇక్కడ ఎక్కువగా కలవ పూలు కనిపిస్తాయండి దారి పొడుగుతా కూడా. చక్కగా ఇలా చిన్న చిన్న బుట్టల్ని ఇస్తారు, అలా పెట్టి ప్రార్థిస్తారు ఆయనకి.
శ్రీలంకలో ఎక్కువగా మనం బుద్ధుడి ఆలయాలను చూస్తూ ఉంటాము. మీరు ప్రయాణం చేస్తున్నంతసేపు ఎక్కడొక్కడ ఏదో ఒక ఊర్లో ఒక చిన్న దేవాలయమైనా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏముండదు, ఆయన విగ్రహంలా ఉంటుంది ఇలా, తర్వాత ఒక స్తూపంలా ఉంటూ ఉంటుంది. చాలా చక్కటి అలంకరణతోటి ఉంటుంది. మేము తర్వాత ముందు ముందు వెళ్ళే ఊర్లలో కూడా చాలా పెద్ద పెద్ద దేవాలయాలు కూడా చూసామండి బుద్ధుడికి సంబంధించి. ఇప్పుడు ఈ ఆలయం చూసారు కదా, బయట మనకి ఆ పెద్ద స్తూపం లాంటిది ఉంటుంది. తర్వాత లోపల ఇలా చిన్న ఆలయాల్లాగా ఉన్నాయి. ఇక్కడ నిశ్శబ్దాన్ని పాటించాలి, ప్రశాంతంగా వచ్చి అక్కడ మనం కాసేపు కూర్చుని నమస్కారం చేసుకుని వెళ్ళిపోవచ్చు. అనురాధాపురం అనగానే అందరికీ ఎక్కువగా గుర్తుకొచ్చేది ఈ బుద్ధుడికి సంబంధించిన ఆలయాలు, ఆయనకి సంబంధించిన వివరాలు. బౌద్ధులు కూడా ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటారు అనురాధాపురంలో. ఇక ఆ తరువాత అనురాధాపురంలోనే మాకు లంచ్ ఏర్పాటు చేశారు. అప్పటికే మంచి ఆకలిగా ఉన్నామండి, అందరం ఫాస్ట్గా రావడం స్టార్ట్ చేశాము. మొదటి రెండు రోజులు కొంచెం శ్రీలంకన్ భోజనమే తిన్నాము, అందరం నిరుత్సాహంగానే ఉన్నాం భోజనం విషయంలో. కాకపోతే నాకైతే నచ్చింది, ఎందుకంటే నేను డిఫరెంట్గా అన్ని రకాల ఫుడ్ తింటాను కాబట్టి నాకైతే నచ్చిందండి. శ్రీలంకన్ భోజనంలో నేను గమనించింది ఏంటంటే, మేము వారం రోజులు ఉన్నాం కదా, ఎక్కడా కూడా గ్యాస్ ప్రాబ్లమ్స్ అలాంటివి రాలేదు. ఎందుకు అని ఆలోచించి చూస్తే ఆహారంలో ఎక్కువగా పీచు పదార్థం ఉంటుంది. బొప్పాయి ఖచ్చితంగా ముక్కలు కోసి పెడుతున్నారండి. ఆ తర్వాత ఏంటంటే ప్రతిదీ వంటకంలో నూనె అనేది తక్కువ ఉంది. మరి నాతో వచ్చిన మిగిలిన టూరిస్టులు గమనించారో లేదో భక్తులు నాకు తెలియదు, కానీ నా వరకైతే నేను గమనించింది ఏంటంటే హెల్దీ ఫుడ్, అసలు ఆయిల్ లేదు, తేలిగ్గా తొందరగా అరిగిపోతుంది రైస్ కూడా, పొల్యూషన్ ఎలాగూ లేదనుకోండి. ఇక్కడే మాకు భోజనం వంటివి ఏర్పాటు చేశారు. మొదట్లో ఏంటంటే పెరుగు పెద్దగా పెట్టేవారు కాదు. మొదటి రెండు మూడు రోజులు కూడా చిన్న చిన్న కప్పుల్లోనే పెట్టారు. అంటే వాళ్ళు ఎక్కువ పెరుగు తీసుకోరేమో, కానీ మనకి పెరుగు లేనిది భోజనం అవ్వదు కదా. కొద్దిగా ఇబ్బంది పడ్డాం, వెనక బ్యాచ్ వాళ్ళకి ఒకటి రెండు అందకపోవటం అలా ఇబ్బంది పడ్డాము. కానీ తర్వాత తర్వాత అవన్నీ రెక్టిఫై చేసుకుంటూ ఒక్కొక్క పొరపాటుని సరిదిద్దుకుంటూ నెమ్మది నెమ్మదిగా చివరికి వచ్చేటప్పటికి మంచి భోజనానికి మేము <laughs> తీసుకోగలిగామండి మంచి భోజనాన్ని. ఫస్ట్ మూడు రోజులు మాత్రం కొద్దిగా ఇబ్బంది పడ్డామని చెప్పచ్చు భోజనం విషయంలో. అంటే శ్రీలంకన్ టూరిజం వాళ్ళు ఏంటంటే అంటే సంబంధించి హోటల్స్ వాళ్ళు ఏంటంటే మన వంట వాళ్ళతోటి వంటలకు ఒప్పుకోలేదు. మరి వారు బతకాలి కదా, వాళ్ళ హోటల్ ఫుడ్ని తినమన్నారు. అందుకే మాకు ఆ తిప్పలు. ఆ తర్వాత నెమ్మదిగా మీకు ముందు వీడియోలో చూపించినట్టుగా అన్ని టెంపుల్స్ని చూసుకుని జాఫ్నాకు వచ్చేసాము. జాఫ్నాలో రాత్రి హోటల్లో రెస్ట్ తీసుకున్నాము. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అయిపోగానే ఇదిగో మా బస్సులన్నీ రెడీగా ఉన్నాయి, రెడీ అయిపోతున్నాం. ఈరోజు ఏంటంటే జాఫ్నాలో ఉన్న టెంపుల్స్ అన్నీ చూడడం, సాయంత్రం సముద్రం మధ్యలో ఉన్న నాగదేవత ఆలయానికి చిన్న చిన్న బోట్ల మీద వెళ్ళడం, నైట్ మళ్ళీ జాఫ్నాలోనే మేము స్టే చేసాం. అన్ని బస్సులు రెడీ అయ్యాయండి, మొత్తం వెళ్తున్నాము. లంచ్ వరకు ఏంటంటే జాఫ్నాలో ఉన్న ఆలయాలన్నీ చూసాము. తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ బోటుతో అంటే బోటు ప్రయాణానికి వెళ్ళాం. జాఫ్నాలో మేము బయలుదేరి మొదటగా చూసిన ఆలయం కందస్వామి ఆలయం. ఇది కూడా పురాతన టెంపుల్ అండి, ఇంచుమించు వందేళ్ల కిందటి నుంచి ఉంది అని చెప్తారు. ఇక్కడ తమిళులు ఎక్కువగా ఉండడం వలన ఏంటంటే ఆలయాలన్నీ కూడా తమిళ పద్ధతిలోనే ఉంటాయి. పూజలు అంటే అక్కడ ఉన్న అయ్యవార్లు వారంతా కూడా తమిళియన్సే ఉంటారు. అన్నీ మళ్ళీ మన హిందూ సాంప్రదాయంలోనే చాలా చక్కగా పూజలు జరుగుతాయి. ఈ కోవిల్ కూడా చాలా బాగుందండి. మేము వెళ్ళే సమయానికి కొంచెం క్లోజ్ చేసినట్టుగా ఉంది, కానీ ఆ తర్వాత అయ్యవారు వచ్చారు. కానీ ఎక్కడ ఏ ఆలయంలో కూడా లోపల షూట్ చేయనివ్వరు కాబట్టి ఇంకా మేము బయట నుంచే షూట్ చేసి మీకు అందించాను. ఈ ఆలయం కూడా అతి పురాతనమైంది, చాలా విశాలంగా చాలా బాగుంటుంది. మురుగన్ ఆలయంగా కూడా చెప్పబడుతూ ఉంటారండి. ఇక్కడ ఈ ఆలయంలో ఏంటంటే కుమారస్వామి ఉంటారు. చాలా బాగుంటుంది ఆలయం. టైం టు టైం క్లోజ్ చేసేస్తారు ఆలయాలన్నీ కూడా. మనకి ఎక్కువసేపు ఆలయాలు ఉండవు. టైం అంటే టైంకి క్లోజ్ అయిపోతాయి. ఆ టైం లోపులోనే మనం వెళ్ళాలి తప్ప మనకేదో కుదిరినప్పుడు అన్నట్టుగా వెళ్తే కుదరదు. మార్నింగ్ ఈ ఆలయం అయితే నైన్ థర్టీ టెన్ కల్లా క్లోజ్ చేసేస్తారట. ఇక ఈవినింగ్ అయితే ఫైవ్ తర్వాత ఓపెన్ చేస్తారు, సెవెన్ కల్లా క్లోజ్ చేస్తారట. మీరు చూస్తోంది కందస్వామి ఆలయం.
ఇదే కందస్వామి ఆలయం అంటే. అయితే నైన్ థర్టీ లోపులోనే క్లోజ్ చేస్తారు పొద్దున్నే అభిషేకం అన్నీ అయిపోయిన తర్వాత. మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి ఓపెన్ చేస్తారట. కానీ శ్రీలంకలో ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఇంతే ప్రశాంతత ఇలాగే ఉన్నాయండి. పూజాది కార్యక్రమాలు మాత్రం చాలా క్రమ పద్ధతిలో నియమ నిష్టలతోటి జరుగుతున్నాయి. చాలా చక్కగా చేస్తున్నారు. సాయంత్రం అయ్యేటప్పటికి స్వామివారికి స్పెషల్ పూజలు అలా చేస్తున్నారు. కానీ ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం. పైన ఆర్కిటెక్చర్ అంతా చూస్తారు కదా, ఎంత అద్భుతంగా ఉందో. కానీ మరి టూరిస్టులు తక్కువ వస్తున్నారనో ఎందుకో ఓపెన్ చేసి అయితే లేదు. ఓపెన్ చేసి ఉంచుంటే బాగుండేది. మన ఆడవాళ్ళు ఎంత బాగుందో ఆలయం. ఆలయం అయితే చాలా బాగుందండి. దక్షిణామూర్తి, దక్షిణామూర్తి ఆరాధన మీ అందరికీ తెలిసిందే కదా.
ఆయన మనం ఆరాధించుకుంటే మన ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కటి అభివృద్ధి అనేది కలుగుతుంది. ఇక తర్వాత ఆలయంలో ఉన్న ఉపాలయాలు ఇవన్నీ కూడా. కానీ ఆలయం చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా తమిళుల వలన ఆల్మోస్ట్ అన్నీ కూడా శివాలయాలు, మురుగన్, వినాయకుడి ఆలయాలు, అమ్మవారి ఆలయాలు ఎక్కువ. అలాగే ఫుడ్ కూడా మనం ఏం మిస్ అవుతున్న ఫీలింగ్ ఏమి ఉండదు. రాత్రి రసం కూడా చాలా బాగుంది. అంటే అలా ఎక్కువగా మన ఇండియన్ అంటే తమిళియన్స్కి సంబంధించిన సాంబార్ భోజనం అలాంటివన్నీ కూడా దొరుకుతాయి. బాగుంది చక్కగా. కుమారస్వామి తమిళుల ఆరాధ్య దైవం కుమారస్వామి. ఆయన మళ్ళీ దేవసేన సమేత చాలా చక్కగా ఆసీనుల అంటే ఆసీనులై ఉన్నారు. ఆలయం మాత్రం చాలా బాగుంది. కానీ పురాతన ఆలయం, చాలా పురాతన ఆలయం. పదవ శతాబ్దం నుంచి ఎప్పటి నుంచో ఉంది అన్నట్టుగా బయట ఉంది. నేను తప్పు చెప్తే ఏమనుకోవద్దు. కానీ లైట్స్ ఉంటే బాగుండేది, ఇంకా ఎక్కువసేపు చూసేవాళ్ళం. నవగ్రహాలు, నవగ్రహాల యొక్క అనుగ్రహం ఉంటే చాలండి, ఇంకా సమస్త దేవతల అనుగ్రహాలు మనకు ఉన్నట్టే. ఇదే కందస్వామి ఆలయం. మనం జాఫ్నాలో ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే కందస్వామి ఆలయం. నెక్స్ట్ మరొక ఆలయాన్ని మీకు చూపిస్తున్నాను.
ఇక కందస్వామి టెంపుల్ నుంచి కొద్దిగా దగ్గరలోనే ఉన్న హనుమాన్ టెంపుల్కి వెళ్ళామండి. శ్రీలంకలో ఎక్కడ చూసినా కూడా హనుమాన్ టెంపుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. విచిత్రం కదా, రావణ రాజ్యంలో హనుమంతుడు విశేషంగా పూజలను అందుకోవటం. అసలు ఒక మాటలో చెప్పాలంటే రామరాజ్యం అనొచ్చేమో అలా అనిపించిందండి. ఎక్కడికక్కడ ఆలయాలు, వారందరూ ప్రశాంతంగా ఉండడం, వారి ప్రశాంతమైన జీవితం, పచ్చని తోటలు, పంటలతోటి అందంగా ఉండడం, సముద్ర తీరాలు, ఇవన్నీ చూస్తే అసలు ఇది రావణ రాజ్యమా అన్నట్టుగా అనిపించిందండి. మన పురాణాల్లో కూడా చెప్తారు, రావణుడు తన రాజ్యాన్ని చాలా అందంగా నిర్మించుకున్నాడు, చాలా గొప్పగా అని కూడా చెప్తారు. అంటే ఇప్పుడు ఆ ఆనవాళ్ళు లేకపోయినా ఆ పచ్చదనంలో మనం వెతుక్కోవచ్చు అన్నమాట. సో తర్వాత ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా చాలా బాగుంది. ఆలయం బయట నిలువెత్తు విగ్రహం మనకి కనిపిస్తోంది కదా. ఇక ఆలయం లోపల ఏంటంటే చిన్న విగ్రహం ఉంది. కొత్త ఆలయాన్ని మళ్ళీ నిర్మిస్తున్నారట, అందుకోసమని చెప్పి ఆ చిన్న విగ్రహానికి పూజలు చేస్తున్నారు.
తమలపాకుల దండలు ఇక్కడ బాగా కనిపిస్తాయండి. హనుమంతుడికి ప్రతి ఒక్కరూ చేత్తో పట్టుకుని వెళ్ళి వేస్తూ ఉంటారు. తమలపాకుని మిఠాయి పొట్లంలాగా చుట్టి చిన్న మాలగా కడతారు. ఇంకా గుడి బయట మనకి పూలమాలలతో పాటు తమలపాకు మాల ఖచ్చితంగా కనిపిస్తుంది. శ్రీలంకన్ రూపీస్లో అది కూడా నూట యాభై రూపాయలు రెండు వందల లోపులో ఉంటుందండి. తక్కువే, రేటు కూడా తక్కువగానే ఉంటుంది. ఈ ఆలయం కూడా చాలా బాగుంది, సువిశాలంగా ఉంది. కాకపోతే కన్స్ట్రక్షన్ అవుతోంది కాబట్టి కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంది, కానీ ఆలయం అంతా అయిపోతే మాత్రం చాలా బాగుంటుంది. ఇది నిర్మించి కూడా చాలా రోజులైందిట. అయితే విగ్రహం ప్రతిష్ట మళ్ళీ అదంతా కూడా పునర్నిర్మిస్తున్నారని అక్కడ ఉన్న ఒక స్వామీజీ చెప్పారు. జై హనుమాన్. అమ్మవారి ఆలయానికి వచ్చామండి. ఇక్కడ జాఫ్నాలో ఎక్కువ మనకి ఆలయాలు కనిపిస్తూ ఉంటాయి బాగా. ఈ ఆలయం కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా. ఏ టెంపుల్కి వెళ్ళండి శ్రీలంకలో, నేను మళ్ళీ చెప్తున్నానని కాదు, ప్రశాంతంగా ఉంది. ఎక్కడైనా దైవస్వరూపం ఒకటే, కానీ మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే ఏ దేవుడి ఆలయానికి వెళ్ళినా కూడా చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుందండి. ఆలయం కూడా చాలా బాగుంది. ఎక్కువ తమిళ తమిళనాడు స్టైల్లోనే ఉంటాయి, ఆ ఆర్కిటెక్చరే ఎక్కువగా ఉంటుంది. నిలువెత్తు గోపురాలు.
నాలుగు గోపురాలు.
అచ్చా, నాలుగు గోపురాలు ఉన్నాయి ఆలయానికి. లోపలికి వెళ్ళి ఒకవేళ వాళ్ళ కెమెరా ఒప్పుకుంటే తప్పకుండా నేను తీసి చూపిస్తానండి. చాలా పెద్ద ఆలయము, విశాలమైన ప్రాంగణంలో ఉంది. ఓం దుం దుర్గాయే నమః, ఓం దుం దుర్గాయే నమః, ఓం దుం దుర్గాయే నమః. మనకున్న అన్ని దుర్గతుల్ని తొలగిస్తుందండి అమ్మవారు. ఓం దుం దుర్గాయే నమః అని మనం ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. లక్ష్మీదేవి ఆలయం,
కుమారస్వామి.
కుమారస్వామి ఎక్కడ? ఈయన కుమారస్వామి. మొత్తం ఆలయం ఇలా ఉంటుందండి, ఆలయ ప్రాంగణం. ఓం దుం దుర్గాయై నమః. చాలా ప్రశాంతంగా ఉందండి అమ్మవారి ఆలయం, ఎంత బాగుందో. శ్రీచక్రంతో కూడి ఉన్న అమ్మవారు లలితా పరమేశ్వరి. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః.
Kandaswamy temple, Hanuman temple, Durgamma temple, Shiva temple ఇవన్నీ చూసుకున్న తర్వాత హోటల్కి వచ్చి లంచ్ చేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ బస్సుల్లో బయలుదేరామండి. ఇప్పుడు వెళ్ళే ఆలయము నాగదేవత ఆలయంగా చెప్తారు. ఇంకొక స్పెషల్ ఏంటంటే అరవై నాలుగు శక్తి పీఠాలలో ఒకటిదిగా చెప్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళాలి అంటే మనం బోటుల్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. అంటే సముద్రం మధ్యలో ఉన్న ఒక దీవిలో ఈ టెంపుల్ ఉంటుంది. ఇలా ఉప్పు నీటి సరస్సులు ఉంటాయి. అంటే అదంతా నీరు, చేపలు అవి పడతారు, అక్కడ ఉప్పు తయారవుతూ ఉంటుంది. అలాంటి ప్రదేశం నుంచి మనం సముద్రపు ఒడ్డు దాకా వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ బోట్ నుంచి మనల్ని తీసుకెళ్తారు. అయితే ఈ టూర్స్ ప్యాకేజ్లోనే బోట్ టికెట్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాకు ఇంకా శ్రమ లేదు. ఇలా అందరినీ కూడా రెండు మూడు బోట్లలో తరలించారండి. మొత్తం మూడు బస్సుల జనం, ఆ తర్వాత ఏంటంటే వెహికల్స్లో ఉన్న జనం, అందరం కలిపి నూట యాభై మంది ఉన్నాం కదా. అందరినీ కూడా ఇలా బోట్స్లో తీసుకెళ్లారు. చిన్న చిన్న మర బోట్లు లాంటివి. అక్కడ వారికి ఇదే జీవనోపాధి. క్రూజ్ లేదు, లేకపోతే మేము అనుకున్నది లేదు అని నిరుత్సాహపడటం కరెక్ట్ కాదు. ఎందుకంటే శ్రీలంకలో చాలామంది టూరిజం మీదే బతుకుతున్నారు. ఈరోజు మనం చూడటానికి వెళ్ళి అలా బోట్లు ఇవన్నీ ఎక్కుతుంటే ఆ వచ్చిన ఆదాయంతో బతికే జనం చాలామంది ఉన్నారు. ఆ చిన్న చిన్న బోటు వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి ఒకరోజు మనం అన్నం పెట్టిన వాళ్ళం అవుతాం. సముద్ర ప్రయాణం బాగుందండి. అందులోకి సాయంత్రం టైం కదా, నీరెండ పడుతూ చల్లటి గాలులు బాగున్నాయి. కొంతమంది ఏమన్నారంటే పొద్దుటప్పుడు అక్కడ ఆలయంలో స్పెషల్ పూజలు జరుగుతాయట. అంటే మనకి నాగసర్ప దోషాలు ఇవన్నీ ఉంటాయి కదా, అటువంటి దోషాలు పోగొట్టడానికి స్పెషల్ పూజలు జరుగుతాయట. కానీ మమ్మల్ని పొద్దున తీసుకురాలేదు, సాయంత్రం తీసుకొచ్చారని కొంతమంది, వాళ్ళతో పాటు నేను కూడా అనుకున్నాను. కానీ ఆ ఎండ చూస్తే మమ్మల్ని ఇలా సాయంత్రం తీసుకురావడమే మంచిది అనిపించింది. ఆ ఉదయం టైంలో ఆ ఎండలో వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా సిక్ అయ్యేవాళ్ళమండి. ఆ వేడి ఎక్కువగా ఉంది అక్కడ, థర్టీ టూ డిగ్రీస్ పైన ఎండ ఉంది. అందులో సముద్రపు ఒడ్డేమో ఇంకా వేడిగా ఉంది. వచ్చేసాం. ఈ ఐలాండ్లో నాగదేవత ఆలయం ఉందండి. అరవై నాలుగు శక్తి పీఠాలలో ఒకటిగా చెప్పబడుతున్న అమ్మవారి ఆలయం. ఈ ఆలయం కూడా మీకు చూపిస్తాను. లోపల షూట్ చేయనిస్తే మనం లోపల భాగం అంతా చూడొచ్చు, ఆలయం అంతా. లేదు అంటే నాకు కుదిరినంత వరకు ఆలయాన్ని షూట్ చేసి మీకు అందిస్తాను. ఓం శ్రీమాత్రే నమః.
ఇక ఈ ఆలయ ప్రాంగణం కూడా సువిశాలంగా ఉంటుందండి. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అన్ని ఆలయాల్లానే ఈ ఆలయం కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. అమ్మవారి ఆలయం కదా, చాలా చక్కగా ఉంటుంది. ఇక పూజాది కార్యక్రమాలైతే వారు ప్రతి చోట కూడా నియమ నిష్ఠలతోటి చేస్తున్నారండి. నేను ఈ రెండు రోజుల ప్రయాణంలో పది దేవాలయాలకు పైగా చూడటం జరిగింది. అన్ని దేవాలయాల్లోనూ ఇదే క్రమశిక్షణ. విఐపి దర్శనాలు లేవు, తోసుకుని గెంటుకోవడాలు లేవు. ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలి, క్యూ లైన్లలో నిలబడాలి. ఆ దైవాన్ని మనం దర్శించుకున్నంతసేపు కూడా నిశ్శబ్దంగా ఆ అమ్మవారిని నామజపం చేసుకుంటూ దర్శనం చేసుకోవాలి. ఇలా ఏ ఆలయంలో అయినా ఇదే పరిస్థితి అండి. నాకు ఆ క్రమశిక్షణే చాలా బాగా నచ్చింది. ఇక ఆలయం బయట కూడా చాలా బాగుంది. తిరిగే ఓపిక ఉండాలన్నమాట. అందరూ అక్కడ ఇంకా ఫొటోస్ తీసుకుని అలా మొత్తం చుట్టుపక్కల చూసి వచ్చారు. ఇక నెమ్మది నెమ్మదిగా ఎండ తగ్గి చల్లటి గాలులు వేయటం స్టార్ట్ అయింది. ఐదున్నర అలా అవుతోంది. మేము మధ్యాహ్నం రావడమే నాకైతే బెటర్గా అనిపించిందండి. ఎందుకంటే బయట చాలా వేడిగా ఉంది, ఆ సముద్రపు వేడి అది. మార్నింగ్ వచ్చుంటే రిటర్న్ ఎండలో వెళ్ళి అందరం కూడా ఖచ్చితంగా సిక్ అయ్యేవాళ్ళం. ఎందుకంటే ఫిఫ్టీ టు సిక్స్టీ ఫైవ్ ఉన్నవాళ్ళం కదా, సో ఇబ్బంది పడేవాళ్ళం. అలా కాకుండా ఈవినింగ్ రావటం వలన సాయంత్రం అయ్యేటప్పటికి చల్లటి గాలులు ప్రశాంతంగా అనిపించింది.
అమ్మవారి దర్శనాన్ని అందరం కూడా చాలా చక్కగా చేసుకున్నాం. అందరం కూడా గోత్రనామాలతోటి పూజ చేయించుకున్నాము. ఎక్కువసేపు ఆలయంలో ఉండే అవకాశం కూడా దక్కింది. చాలా ప్రశాంతంగా అనిపించింది. అంతేకాదు, అరవై నాలుగు శక్తి పీఠాలలో ఒకటిదిగా చెప్పబడుతున్న అమ్మవారి ఆలయాన్ని దేశం కాని దేశంలో దర్శించుకోవటం చాలా సంతోషాన్ని ఇచ్చింది. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ నైట్కి అయితే జాఫ్నాలోనే ఉంటామండి. మళ్ళీ రేపొద్దున్నే బయలుదేరి మరొక ప్రదేశానికి వెళ్తాము. జాఫ్నాలో ఏంటంటే ఎక్కువగా తమిళులకి సంబంధించిన ఆలయాలు, అంటే అన్ని చోట్ల కూడా ఆలయాలు ఒకలానే ఉంటాయి, కానీ ఎక్కువగా తమిళులు ఉండడం వలన మనకి మన దేశంలోనే మదురై ఆ ప్రాంతంలో తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. నాగదేవత ఆలయం చూసుకుని జాఫ్నాలో నైట్ విశ్రాంతి తీసుకున్న తర్వాత ఉదయమే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని ట్రింకోమలి బయలుదేరాం. ట్రింకోమలిలో అష్టాదశ శక్తిపీఠాలలో ఒకరైన, అంటే మొట్టమొదటిగా శాంకరీదేవి కొలువై ఉంది. ఆ అమ్మవారిని చూడటానికే మేము ఇంత ప్రయాణాన్ని తలపెట్టుకున్నాం. ఇక ట్రింకోమలి వెళ్తుండగా మార్గమధ్యంలో ఉన్న ఫస్ట్ మేము చూసిన ప్రదేశం రావణ బావి అని కూడా అంటారు. హాట్ వెల్స్ అండి, పేరైతే హాట్ వెల్స్ అని ఉంటుంది. ఇక్కడ ఏడు బావులు ఉంటాయి. మనకి రామేశ్వరంలో స్నానాలు చేసినప్పుడు బావులు ఎలా ఉంటాయో అలా చిన్న చిన్న బావులు ఉంటాయి. ఆ బావుల్లో వేడి నీరు ఇప్పటికీ అలా వస్తూనే ఉంటుందట. అందరూ వచ్చి ఇక్కడ స్నానం చేస్తూ ఉంటారు. ఆ వేడి నీటిలో స్నానం చేస్తే ఒంటికి ఉన్న రుగ్మతలన్నీ కూడా, అంటే చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా తగ్గుతాయని చెప్తారు. ఆ బావు చుట్టానికే మేము వెళ్తున్నామండి. ఆ ట్రింకోమలి వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. చిన్న దారి గుండా, అంటే సన్నటి దారి గుండా లోపలికి వెళ్ళాలి. ఎండ అయితే నెత్తి మార్చేస్తుందిలేండి, అది మాత్రం వాస్తవం. చెట్టు నీడకి వెళ్ళిపోతే బాగానే ఉంది. కొంచెం లోపలికి నడవాలి. రండి, నాతో పాటు మీరు కూడా చూడొచ్చు.
ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది ఆ బావులు ఇవన్నీ చూడాలి అంటే. శ్రీలంక రూపీస్లో ఏంటంటే హండ్రెడ్ రూపీస్, మనకి ముప్పై రూపాయలు పడుతుంది. మన డబ్బుల మీద మూడు రెట్లు ఎక్కువ కాబట్టి వారికైతే టికెట్ వంద రూపాయలు, మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే ముప్పై రూపాయలు. అయితే మన ఇండియన్ కరెన్సీ మన ఐదు వందల నోటు తప్పితే ఇక మన రూపాయలు ఏవి ఇక్కడ మారవు. ఐదు వందల రూపాయల నోటు ఉంటే తీసుకుంటారు, లేదంటే ఆ ఐదు వందల రూపాయల నోట్లు మనం ఇచ్చేసి మనీ ఎక్స్చేంజ్ చేసుకుని శ్రీలంకన్ రూపీస్ని ఇలా తీసుకుని వెళ్ళొచ్చు. ఇక ఈ ఏడు బావుల గురించి నేను తెలుసుకున్నానండి. ఐదు వేల ఏళ్ల క్రితం రావణుడు తవ్వించిందిగా చెప్తూ ఉంటారు. నీరు కూడా గోరువెచ్చగా ఉందండి. అంటే మన కంటి నీరు ఎలా అయితే వెచ్చగా ఉండి ఉప్పగా ఉంటుందో అలా ఉంది. అలా ఉండడానికి గల కారణం ఏంటంటే రావణుడు తన తల్లి మరణించినప్పుడు ఆ వేదన తట్టుకోలేకపోయారట. నేలకేసి, ఇప్పుడు మనకి బాధ కలిగినప్పుడు కొడతాం కదా, అట్లా గట్టిగా ఆయన కొట్టినప్పుడు ఈ బావులు ఉద్భవించాయట. మన కంటి నీరు ఉన్నట్టుగానే గోరువెచ్చగా ఉప్పగా ఈ వాటర్ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కొంతమంది నమ్మని వారు ఈ చుట్టూ గంధం గంధకం కొండలు ఏవో ఉంటాయి అందుకే వేడి వచ్చింది అలా రకరకాలుగా చెప్తారు. కానీ అలా చూసుకుంటే ఆ అలాంటి కొండలు కూడా చుట్టూ ఏమీ లేవండి. మరి ఇలా ఆలోచిస్తే రామాయణం నిజం అని అనిపిస్తోంది కదా. శ్రీలంకలో తిరుగుతున్నప్పుడు కొన్ని టెంపుల్స్ చూస్తున్నప్పుడు ఆనాటి ఆనవాళ్లను చూస్తున్నప్పుడు రామాయణం అనేది నిజం అని అనిపిస్తోందండి. అంతేకాదు మన పురాణాలు ఇప్పుడు నేను ద్వారకకు వెళ్ళినప్పుడు కూడా కృష్ణుడి యొక్క ఆనవాళ్లు అడుగడుగునా మనం చూస్తూనే వచ్చాం. మన ధర్మం చాలా గొప్పది. జై శ్రీరామ్. ఇక ఈ బావుల్లోని నీరును కూడా మేము కూడా కొంచెం తలపైన చల్లుకుని నమస్కరించుకుని మేము ఇక అక్కడి నుంచి బయలుదేరి వచ్చాం.
Say it loud.
No, it says, according to local legend, the origins of the Kinniya hot springs date back over five thousand years to the era of King Ravana, which is what I said, right?
బా Ravana, okay.
Uh, a prominent figure in the ancient Indian epic, the Ramayana.
మా
Hi sir.
Hi, I am Lakshmipati, retired district judge.
వెహికల్లో లాస్ట్ ఉన్నది judge గారండి ఆయన. Next ఆయన సూపరింటెండెంట్గా.
I am Rajarao, a retired superintending engineer, Irrigation Department, and I passed out engineering from Kakinada during nineteen seventy-six.
Ravana బావి అంటే హాట్ వెల్స్ నుంచి బయలుదేరి మార్గ మధ్యంలో ఒక హోటల్ దగ్గర ఆగామండి. అక్కడ మాకు లంచ్ ఏర్పాటు చేశారు. ఒక వన్ అవర్ అక్కడ హాయిగా భోజనం చేసి, మంచి రిసార్ట్ అది, కాసేపు ఎంజాయ్ చేసి అక్కడి నుంచి బయలుదేరి ట్రింకోమలి చేరుకున్నామండి. ట్రింకోమలిలో మాకిచ్చిన రూమ్స్ అన్నీ కూడా చాలా విశాలంగా ఉన్న ప్రాంతంలో ఉన్నాయి. ఆ వెనకాలే సముద్రం కూడా ఉంది. అందరికీ ఈ నూట యాభై మందికి కూడా అక్కడే మాకు స్టే చేసే అవకాశం ఇచ్చారు. ఇంకా అందరం ఒకే చోట ఉన్నాం.
ఆ తర్వాత ఇవా ఇక్కడ మాకు చాలా స్పెషల్స్ ఉన్నాయండి. రేపు రథసప్తమి కాబట్టి సముద్ర స్నానం, అలాగే ఆ తర్వాత స్పెషల్ ప్రోగ్రామ్స్, చండీ పారాయణ, చండీ హోమం, శక్తిపీఠం దగ్గర ఎక్కువసేపు మేము గడపటం, ఇవన్నీ చాలా ఉన్నాయండి. అవన్నీ రేపటి వీడియోలో అందిస్తాను. మీరు నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతూ ఉండండి.